Hi friends. Okay, అందరూ బాగున్నారా? ఇదిగో మేమైతే చాలా బాగున్నాము. వర్క్లో బిజీ బిజీగా ఉన్నాము. ఇగో చూడండి ఎట్లా మడత పెడుతుర్రో మా వాళ్ళు. ఇంకా మేమైతే సిక్స్ మెంబర్స్ కలిసి ఫోల్డింగ్ చేస్తున్నాము. ఇంకా ఫోల్డింగ్ చేసి ఇక ఏ స్కూల్ ఆ స్కూల్కి పంపించాలి. ఈమెనైతే మా పాప. ఈరోజు స్కూల్ లేదండి. స్కూల్ లేక ఇంకా మా పిల్లల్ని కూడా తీసుకొచ్చుకున్నాము. ఇంకా పిల్లలు కూడా ఇక్కడనే ఊరు, మేము వర్క్ చేస్తున్నాము. ఇంకా ఇవి ఫోల్డింగ్కే ఒక 2 డేస్ పడతట్టుంది. ఇగో చూడండి ఎంత కుప్ప ఉందో. ఇగో అక్కనైతే ఏంటిది ఇదేమో ఏదో గుట్ట అని అన్నది. ఏం గుట్ట అక్క? ఏమో గుట్ట అంటివి. ఏమో గుట్ట అంటివి చెప్పక్క. వేములకొండ గుట్ట చేయరి, అన్ని మడత పెడదాం అన్నది. నిజంగా మస్తు గుట్ట లెక్క అయినాయి ఇవి. ఓకే, ఇంకా ఎన్ని రోజులు పడుతుందో. ఇంకో చూడండి, ఇంకో ఇక్కడ కూడా కొన్ని అయితే ఇక ఫోల్డింగ్ చేసి ఇక అక్కడ పెట్టినాము. ఇంకా వేయాల్సినవి కూడా చాలా ఉన్నాయి. ఇంకా చూడండి, ఇక ఇక్కడ ఇంకా వేసేవి ఉన్నాయి. ఇంకా ఇక్కడ బటన్స్ అవి వేసేవి ఉన్నాయి. ఇంకా చాలా వర్క్ ఉంది. ఈ వర్క్ అంతా ఎప్పుడైపోతుందో ఏమో. ఇంకా ఎప్పుడైపోతుండొచ్చు అక్కలు? ఎప్పుడైపోతుండొచ్చు వర్క్? 10 రోజులు పడుతుందా? ఇంకా 10 రోజులు పడుతుందంట. ఓకే ఫ్రెండ్స్, మరి ఓకే, బాయ్ అండి. బాయ్. అందరూ బాయ్ చెప్పండి.